1 కేజీ బోన్లెస్ చికెన్ని చిన్న కట్ చేయించుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. దీనికోసం అల్లం వెల్లుల్లి అంటే ఫ్రెష్గా తయారు చేసుకోవాలన్నట్టు. ఇక్కడ చికెన్లో కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలి. ఇంతకేం చేస్తున్నారు అంటున్నారా? మీరే చూసేయండి ఇక. దీనికోసం ఆవాలు కొన్ని, మెంతులు ఆవాలు కొన్ని ఆవాలు మంచిగా వేంపుకోవాలి. ఆ తర్వాత మసాలా దినుసులు కూడా వేంపుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడైతే ఆవాలు మెంతులు కొన్ని కాబట్టి దంచుతున్నారు మా వారైతే. చూసిండ్రా చికెన్లో మొత్తం వాటర్ ఎట్లా వచ్చాయో, ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు అంటే పోయేంత వరకు మనం ఉడికించుకోవాలన్నట్టు. మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. ఇంతకేం చేస్తున్నారు అంటున్నారా? అందరూ ఈ సమ్మర్లో మామిడికాయతో ఆవకాయ పెట్టుకుంటే మేమైతే చికెన్ పచ్చడి పెట్టుకుంటున్నాం అన్నట్టు ఇక్కడ. సో అదన్నమాట అసలు విషయం. టాప్ 5 లెమన్ తీసుకొని జ్యూస్ పిండి పెట్టుకోవాలి. చూసిండ్రా వాటర్ మొత్తం పోయాయి. దీన్ని ఇప్పుడు మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నట్టు. కేజీ చికెన్కి మేమైతే ఆయిల్ కేజీ పావు అంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాం కేజీ కంటే. ఇంకా కారము ఉప్పు కూడా సరిపడా వేసుకోవాలి. ఫస్ట్ అయితే చికెన్ని మొత్తం ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై చేసుకోవద్దండి, అంటే గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేయాలన్నట్టు. ఈ విధంగా మేమైతే చికెన్ పచ్చడి పెట్టడం ఇది 4th time. అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగా వచ్చింది. అందుకని వీడియో షేర్ చేస్తున్నా అన్నట్టు. మరి మీరు ఎప్పుడైనా పెట్టుకున్నారా? పెట్టుకోకపోతే ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. అసలు ఆ స్మెల్ మొత్తం టెంప్టింగ్గా ఉంటుంది అన్నట్టు. టెంప్ట్ చేసి బాబాయ్ టెంప్ట్ అయిపోతున్నా అంటున్నారు మురారి సినిమాలో, అలా ఉంటుంది అన్నట్టు ఆ స్మెల్. మనము ఆయిల్లో ఇవి కారము అల్లము అవన్నీ వేంపుతూ ఉంటే సూపర్ స్మెల్ వస్తుంది అన్నట్టు. చూసిండ్రా ఈ విధంగా కావాలి పీస్ అయితే. ఆ తర్వాత ఈ ఆయిల్లోనే అల్లము అల్లం పేస్ట్ వేపుకోవాలి. ఆ తర్వాత కారం, మనం పట్టుకున్న మసాలాలన్నీ ఫ్రై చేసుకోవాలి మంచిగా. కొంచెం లెంతీ ప్రాసెసే కానీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే పట్టవండి దీనికి చికెన్ పచ్చడికి. కాకపోతే ఇవి చికెన్ ఉడికించడము ఫ్రై చేయడము కొంచెం టైం తీసుకుంటుంది. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ చికెన్ వేసి ఇందులో కలుపుకోవాలి. సాల్ట్ కూడా వేసి కలుపుకోండి. అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటది అసలే సాల్ట్. ఆ తర్వాత మొత్తం ఇది చల్లగా అయిన తర్వాత అప్పుడు లెమన్ రసం మనం మిక్స్ చేసుకోవాలి, లేకపోతే చేదు చేదు వస్తుంది అన్నట్టు. ఈ విధంగా చేసుకోవాలి. ఇది మొత్తం చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత చూడండి ఎట్లా ఉంటుందో కలరు. ఇప్పుడు లెమన్ రసం యాడ్ చేద్దాం. ఎట్లా ఉంది చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది కదా చూడనీకే. నోట్లో అది నీళ్ళు వచ్చేస్తున్నాయి అన్నట్టు, మౌత్ వాటర్. మా వాడైతే టేస్ట్ చూస్తా అని వేసుకుంటున్నాడు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా 10 to 20 days ఉంటుందండి. ఎక్కువ రోజులు ఉంచకుండా తొందరగా కంప్లీట్ చేయడమే నేనైతే మంచిది అంటాను, ఫ్రిడ్జ్లో పెట్టకుండా, నాన్ వెజ్ కదా. సో అదన్నమాట. చాలా ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చికెన్ పచ్చడి పెట్టుకోండి, ఒకసారి టేస్ట్ చూడండి, ఓకేనా? Thank you, bye bye.